నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మిత్రులారా, కర్నూలు జిల్లాలో నా అనుభవాల విషయానికి వస్తే ఒక గొప్ప అనుభవం మనకు చాలామందికి తెలుసండి. మనకు ఎలాంటి సంబంధం ఉండదు, అయినా నిందలు మోస్తాం. అలాంటి సంఘటన ఒకటి నా అనుభవంలోకి వచ్చింది కర్నూలు జిల్లాలో. నేను కర్నూలు జిల్లా ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా వెళ్ళినప్పుడు అప్పుడు టీడీపీ అధికారంలో ఉంది. కర్నూలు జిల్లా రాజకీయంగా చాలా వెలిగిపోతుంది. B Mohan Reddy municipal minister, N M D Farooq sorry municipal minister, B Mohan Reddy mining minister, S V Subba Reddy revenue minister. మంచి ప్రియారిటీ కర్నూలు జిల్లా చంద్రబాబు అంత గొప్పగా ఇచ్చాడు. ఎందుకు అంటే కోట్ల విజయభాస్కర్ని ఓడించాలి ఒకటే సమాధానం. అమ్మారు మర్చిపోతే కె ప్రభాకర్ ఎడ్యుకేషన్, నలుగురు మినిస్టర్ ఒకే జిల్లా, మంచి ప్రియారిటీ ఉన్న జిల్లా. నేను అక్కడ పోయిన ఇప్పుడు కొత్తలో ఒక మిత్రుడు వచ్చాడు. వచ్చి అతను టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ హైదరాబాద్లో రాజనగర్లో ఉన్నాడనుకుంటా. అతనికి శ్రీకాకుళం ఏమో ట్రాన్స్ఫర్ అయింది. అతడు నా మిత్రుని ద్వారా నా దగ్గరకు వచ్చిండు. ఏమని, ఇతను నాకు మిత్రుడు, ఇతనికి ప్రస్తుతం పిల్లల ఎడ్యుకేషన్ ఉంది, శ్రీకాకుళం పోతే ఇక్కడ భార్య పిల్లలు అక్కడే అతను చాలా ఇబ్బంది పడతాడు కాబట్టి మున్సిపల్ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ కాబట్టి ఎన్ఎండి ఫరూక్ ద్వారా చిన్న అప్లికేషన్ పెడితే సంతకం పెట్టించాలంతే, కథ అతను చూసుకుంటున్నాను. సరే, మన మిత్రుడు చెప్తున్నాడు కదా, అతనికి అతను మిత్రుడు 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 మిత్రుడే అనుకున్నా. సరే అని నంద్యాలకు తీసుకెళ్ళి ఎన్ఎండి ఫరూక్ ద్వారా సంతకం పెట్టించిన అప్లికేషన్ మీద ఏమని ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయమని, ఏది మరి ఏ రికమెండేషన్ తెలియదు, మొత్తానికి వెళ్ళిపోయారు. అప్పుడు నా మిత్రుడు చెప్పింది అంటే, నేను అతని మా కూడా మా దగ్గర నా ఇల్లు కూలగొట్టే దశలో ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీస్లో ఉన్న రాజు అని పేరు నా ఇంటిని కాపాడింది కాబట్టి అంతకు ప్రతిఫలంగా ఈ పని చేస్తున్నా అని చెప్పున్నాడు. సరే, ఒక మిత్రుడు ఒక మిత్రుడికి ఉపయోగపడ్డాడు, మనం కూడా మిత్రులం కదా, ఒక మిత్రునికి ఉపయోగపడాలి అని పని చేయించిన అయిపోయింది. నేను సరే కామన్ అయింది, సంతకం పెట్టించిన అయిపోయింది, అది నాకు సంబంధం లేదనుకున్నాను. నాకు ఎలాంటి సంబంధం లేదు పాపం. వాళ్ళే కర్నూలుకు వచ్చారు, నా ద్వారా సంతకం పెట్టించుకుని అప్లికేషన్ మీద వెళ్ళిపోయాడు రాజు. సో అతని శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అయిపోయింది. హైదరాబాద్లోనే కూకట్పల్లి మున్సిపాలిటీ, మూసారాంబాగ్ మున్సిపాలిటీ వేసింది ఆయన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా. అతను హ్యాపీ.
కొంతకాలం తర్వాత హైదరాబాద్ నుంచి పీటీఐ are even reporter అనుకుంటారు, అతను హైదరాబాద్ కర్నూలుకు వచ్చినప్పుడు అతను సొంతూరు కర్నూలు జిల్లా కర్నూలు. ఏం చారణ మస్తు కమాయిస్తున్నావేంది అంటే, ఏంటి అదేంటి అన్న, ఏదో ట్రాన్స్ఫర్ ఆపించి ట్రాన్స్ఫర్ చేయించినావనే ఫరూక్ ద్వారా లక్ష రూపాయల ట్రాన్స్ఫర్ అంటే కదా అదే. అదేంటంటే ఎవరు చెప్పిర్రు అని, ఎవరు తెలిసింది మాట అని, ఏ ఫరూక్గా చెప్పిండు సెక్రటరీలో మీ చారికి నేను లక్ష రూపాయల పని చేసి పెట్టాను అంటే, నువ్వు చేసిన పని లక్ష రూపాయల బిల్లు, దానికి ఎంత అడిగినా ఇస్తారు వాళ్ళు ట్రాన్స్ఫర్ వస్తే లక్ష రూపాయల పని అంటే కదా అంటారు. చివరికి ఏమైందంటే నేను లక్ష రూపాయలు రాజు దగ్గర తిన్నట్లు లెక్క. అయ్యో నాకేం తెలియదన్నా అంటే, లేదన్నా వాల్యూ మాత్రం అంతే, అది వాల్యుబుల్ ట్రాన్స్ఫర్, అది నీ ద్వారా అయింది కాబట్టే ఎన్ఎం ఫారూక్ నీకు లక్ష రూపాయలు పని చేసి పెట్టా అని చెప్తున్నాడు. అంటే ఏంది, చారి అనేవాడు రాజు అనేవాడి దగ్గర లక్ష రూపాయలు తీసుకొని పని చేసినట్లు లెక్క. పాపం అతని దగ్గర ఏంటంటే నేనెంతో టీ తప్పితే అతను టీ కూడా తాగరా, లక్ష రూపాయల బదులు మాత్రం మోస్తున్నాడు, నింద మోస్తున్నాడు. సరే రాజు ట్రాన్స్ఫర్ ఆగిన తర్వాత ఒకసారి కలిసి, చారి గారు మీకు ఎప్పుడు అవసరం ఉన్నా అడగండి, నేనున్నా, ఒక ఫ్రెండ్గా ఆదుకుంటా, నాకు మంచి పని చేసి పెట్టాడు. సరే బాస్, భార్య పిల్ల ఒక దగ్గర ఉంటారు కదా, వెళ్ళమన్నా. వన్ వన్ ఇయర్ తర్వాత టూ ఇయర్ తర్వాత అనుకుంటా నాకేదో అవసరం పడ్డది, చెల్లె పెళ్ళి కొంత డబ్బు అవసరం పడి రాజు గుర్తొచ్చి రాజు దగ్గరికి వెళ్ళాను. రాజన్న ఇది పరిస్థితి ఇలా ఉంది అని. అయ్యో నేను అప్పుడే శ్రీని గారికి నలభై వేలు ఏమి ఇచ్చినా, దానికి సంబంధించి అయిపోయింది, అప్పటికి అప్పు చేసిన దానికి తీర్పుకునే చచ్చిపోతున్నా, నా డబ్బులు ఎక్కువ ఉన్నాయి, అయినా నువ్వు రిపోర్టర్గా పనికిరావన్నా. అదేంటంటే మరి ఆ ముప్పై నాలుగు వేలు అతను తీసుకున్నాడు కదా, నీకే ఇచ్చేవాడిని కదా నేను, నీకు మిగులు కదా అన్నాడు. ఊహించుకోండి, నీకు నేను నాన్న ఇప్పుడు అవసరం ఉంటే రమ్మన్న రాజు, నువ్వు రిపోర్టర్గా పనికిరావన్నా, నువ్వు నిజంగా నువ్వే నాతో మాట్లాడితే ఆ డబ్బులు నీకే ఇచ్చేవాడిని కదా అని ఆ ముప్పై వేలు అడుగుతాడు. మనకి తెలియదు, ఇది ఫ్రెండ్లీగా చేయించడమే. అప్పుడు అర్థమైంది, ఓహో రిపోర్టర్ అనేవాడు ఏదైనా పనులు కావాలని చేయిస్తే ఎదురు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు అని. అందరూ తీసుకుంటారు లేదో నాకు తెలియదు, ఆ సంఘటన మాత్రం అది. అంటే రాజు అనేవాడు నా మిత్రుడు, నాకు మేలు చేసిండు, వాడికి సాయం చేయాలని చెప్పిన మిత్రుడు ఈ రాజు దగ్గర డబ్బులు తీసేసుకున్నాడు. nmdfarooq లక్ష రూపాయలు పనిచేసి పెట్టాడు మినిస్టర్ చెప్తాడు. ఆ మినిస్టర్ చెప్పేవరకు నాకు తెలియదు ఇది లక్ష రూపాయలు అంత అంత గొప్ప పని అని.
ఏదో ట్రాన్స్ఫర్ ఆగుతుంది కదా సంతకం పెట్టిస్తా అనుకున్నాను. ఇలాంటి అంటే అనుభవాలు చాలా తగ్గినాయి. ఎందుకంటే అంటే నేను తినకుండానే నా పేరుతో ఇంకొకరు తింటే ఆ తిన్న పేరు మోసింది మాత్రం నేను సెక్రటరీ వరకు. అంటే ఏంది, అప్పుడు నేను బాగా ఏదో సంపాదిస్తున్నాను కర్నూలు జిల్లాలో కూర్చొని రిపోర్టర్గా ఇలాంటి ఫైరవేలు చేసుకుంటూ లక్షలు సంపాదిస్తున్నాను ఒక రూమర్ మాత్రం వ్యాపించిందండి. ఆ నింద మాత్రం మోసింది. వాస్తవం అందులో నిజం లేదు. సంగతి రాజు తెలుసు. రాజు ఒక డైరెక్ట్ అన్నాడు, నువ్వు రిపోర్టర్ పనికి రావన్నా, ఇలాంటి పని నువ్వే డైరెక్ట్ నాకు చేసి పెడితే నీకే డబ్బులు ఇచ్చేవాడిని కదా, నువ్వే బాగుపడేవాడివి కదా, ఇవాళ ఆయన డబ్బు అడుగుతున్నా లేదే. అప్పుడే అతనికి ముప్పై వేలు నలభై వేలు, అప్పుడు పెద్ద ఎక్కువ ముప్పై వేలు నలభై వేలు అంటే ఇచ్చేసిన అయిపోయింది అని చేతులు దులుపుకున్నాడు. నాకు మొండి చేయి చూసిందంతే. సో అర్థం ఏంటి, నేను పని చేసినా బదనాం మోసినా, కానీ నేను అనుభవించింది ఏంటి అంటే మొండి చేయి బదనాం వేయటం అంతే. ఇలాంటి అనుభవాలు కర్నూలు జిల్లాలో చాలా ఉన్నాయి. చాలామందికి టీచర్లకు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేయించడం చాలామంది చేసుకున్నారు. కానీ ఎవరు నన్ను, నేను వాళ్ళని డబ్బు అడిగింది లేదు, వాళ్ళు నాకు ఇచ్చింది లేదు. కానీ మరి వాళ్ళు ఎవరి దగ్గర తీసుకురో నాకు తెలియదు. ఇది చూసిన తర్వాత అనిపించింది, మంత్రి గారు చెప్పిందట సెక్రటరీ అని తెలిసిన తర్వాత ఇలాగ చేయిస్తున్నా మరి నాకు నా పేరు మీద ఇంకెంత తింటారు వీళ్ళు అని అలాంటి పనులు చేయటం మానుకున్నా అంతే. ఒకరికి మేలు చేయాలి అనే దా ఆలోచనని పక్కన పెట్టి మన పని మనం చేసుకోవాలి అనే ఆలోచన వచ్చి నా పని నేను చేసుకోవటం మొదలుపెట్టిన. నేను ఎవరికి ఫైర్ చేయటం అనేది ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేయటానికి పూర్తిగా మానేసిన. ఎందుకు అంటే అది నా అనుభవంలోకి వచ్చింది. చెయ్యని పనికి చెయ్యని తీసుకుని దానికి తీసుకున్నట్టు నిందమేయటం, ఆ నిందను అనుభవించడం, చివరికి ఏదో పది మంది ప్రచారం కావటం అనేది చాలా ఆక్వర్డ్గా అనిపించింది. సో ఇక ముందు ఒకటి జరిగిపోయింది, ఇక ముందు అలా జరగొద్దు అని ఎంత మంచి వాళ్ళు వచ్చినా అయ్యా నా వల్ల కాదు, నేను చేయను, నేను చెప్తే ఆ సార్ ఏంటంటే ఆ మంత్రి వినడు అని చెప్పడం, నిమ్మలంగా తప్పించుకోవడం నేర్చుకున్నా. ఇది నాకు అక్కడ అనుభవంలోకి వచ్చిన ఇది సంఘటన కర్నూలు జిల్లాలో.